రైత రైతన్నలు గోసపడుతున్నటువంటి మాట సుస్పష్టంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా, సకాలంలో రైతు రుణమాఫీ అందించకుండా, పూర్తి రైతు రుణమాఫీ చేయకుండా, రైతుకు సకాలంలో రైతు బంధు అందించకుండా, రైతులు కష్టపడి ఈరోజు వాళ్ళని నమ్ముకొని పంటలు వేస్తే పండించిన పంటలకు సకాలంలో యూరియా అందించలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ సర్కారు, రేవంత్ సర్కారు పూర్తిగా విఫలమైందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు గతంలో గతంలో గత ప్రభుత్వంతో పోల్స్తే రైతుల ఇంటికే ఎరువుల బస్తాలు లైన్ కట్టేటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా, ఏ సొసైటీల ముంగట చూసినా, ఏ యూరియా షాపుల ముందు చూసినా రైతుల చెప్పులు దర్శనమిస్తూ ఉన్నాయి. చెప్పులు క్యూ లైన్లో పెట్టి దర్శనమిస్తూ ఉన్నాయి. ఈరోజు రైతాంగానికి యూరియా అందించలేని పరిస్థితి, నిస్సహాయ స్థితిలో ఈ కాంగ్రెస్ సర్కారు ఉందనేటువంటి మాట సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి కనిపిస్తలేదా? యావత్ రైతాంగ బాధలు కష్టాలు కనిపిస్తలేవా? ఈరోజు రైతాంగానికి ఎందుకు గోస పెడతా ఉన్నావు? రైతాంగాన్ని ఎందుకు అరిగోస పెడతా ఉన్నావు అని చెప్పేసి వాళ్ళ ఉసురు దాకి, ఈ యొక్క రైతాంగ ఉసురు దాకి త్వరలోనే ఈ యొక్క ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. ఈరోజు వీలైతే, నీకు చేతనైతే యావత్ Telangana రైతాంగానికి సకాలంలో యూరియా అందించు. యూరియా అందించలేని పరిస్థితిలో సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈరోజు రైతాంగం ఎక్కడికక్కడ రైతన్నలు పొలాలు వదిలిపెట్టి ఈరోజు రోడ్ల వెంబడ, యూరియా షాపుల వెంబడ ఈరోజు పడిగాపులు కాస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఈ యొక్క రైతులకు సకాలంలో యూరియా అందించలేని నువ్వు దీపో స్వచ్ఛందంగా దీపో అని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంత రై రైతాంగం ఎంత ఎన్ని పంటలు వేస్తుంది, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నటువంటి లెక్కలు లేవు. వేసినటువంటి పంటకు యూరియాని అందించేటువంటి పరిస్థితిలో నువ్వు లేవు. ఈరోజు నీ యొక్క సర్కారు, నీ యొక్క మంత్రివర్గం ఏం చేస్తా ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు Telangana ప్రజలను, Telangana రైతాంగాన్ని గోసపుచ్చుకుంటున్నావు, అరిగోసపుచ్చుకుంటున్నావు. ఈ ఈ యొక్క రైతుల కన్నీళ్ళు, ఈ యొక్క రైతుల కష్టాలు మీకు కనిపిస్తలేవా? ఏ కాంగ్రెస్ నాయకులారా, ఏడవన్నారు ఏడవన్నారు. ఇన్ని రైతులు, ఇంతమంది రైతులు రోడ్డెక్కి వారి యొక్క బాధలు చెప్తా ఉంటే ఎక్కడ వాడుకున్నారు? ఇళ్లలో దుప్పట్లు కప్పుకొని వాడుకున్నారా? ఈరోజు రైతుల కష్టాలు, రైతుల కన్నీళ్ళు కనిపిస్తలేవా? ఎస్, మీరు ఇచ్చినటువంటి రైతాంగం మీద మీకు ఎటువంటి చిత్తశుద్ధి ఉన్నా వెను వెంటనే వెను వెంటనే రైతాంగాలకు యూరియా కష్టాలు తీర్చాలి. ఎస్, ఇక్కడ గెలిచినటువంటి బండి సంజయ్ గారు నోరు నోట్లో ఏం పెట్టుకున్నారు? ఎందుకు రైతాంగం కష్టాల మీద మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం లేదా? అనవసరమైన విషయాలు కాదు. యావత్ సకాలంలో రైతులకు ఏ రకంగా యూరియా అందించాలనేటువంటి దాని మీద మీకు ఒక సరి అయినటువంటి ప్రణాళిక లేదు. ఏది ఏమైనప్పుడు కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, గత గత ప్రభుత్వంలో రైతన్నలు సుభిక్షంగా ఉండే, కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ సర్కారులో కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతన్నలు అరిగోస పడుతున్నటువంటి మాట వాస్తవం. ఇదేదో ప్రతి ఇక్కడ ఒకటే దగ్గర కాదు, యావత్ Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సహకార సంఘాల సహకార సంఘాలైతేనేమి, ఇప్పుడున్నటువంటి ఆగ్రో సెంటర్లు అయితేనేమి, ప్రతి సెంటర్ దగ్గర సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది రైతులు పడిగాపులు కాస్తా ఉన్నా, గత పది రోజుల నుండి పడిగాపులు కాస్తా ఉన్నా మీరు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించే మాట వాస్తవం కాదా? ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మీ ప్రభుత్వం పైన మీ మెడలు వంచి ఈ రైతాంగానికి యూరియా ఏ విధంగా అందించాలో మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. ఖచ్చితంగా ఏది ఏమైనప్పుడు కూడా ఈ రైతాంగం పక్షాన మేమందరం పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ యొక్క రేవంత్ సర్కార్ను, కాంగ్రెస్ సర్కార్ను, కేంద్రంలో ఉన్నటువంటి భాజపా సర్కారు కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
కూడా బీఆర్ఎస్ పార్టీ మద్దతుగా ఉంటుంది. ఖచ్చితంగా రెండు మూడు రోజులలో ముస్తాబాద్ మండలంలో రైతులందరికీ ఎరువులు ఇవ్వకుంటే పెద్ద మొత్తంలో ఎక్కడికక్కడ స్తంభింపజేస్తాం. మండల కేంద్రంతో పాటు గ్రామాల్లో ఎక్కడికక్కడ ఆపుతాం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీస్తాం. మీరు జబ్బలు జరుచుకొని మేము రైతు ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులు మీరంతా ఎక్కడ ఉన్నారు? మరి యూరియా ఈ రకంగా సమస్య జరుగుతూ ఉంటే ఎక్కడైనా కనబడతా ఉన్నారా? సొసైటీల దగ్గర రైతులు ఏడుస్తూ ఉంటే సొసైటీల దగ్గరికి వస్తూ ఉన్నారా? ఇంకెక్కడికైనా వస్తూ ఉన్నారా? మీరు పట్టించుకోకుండా మీ యొక్క పాలన మీ అందరి మీదే మీరు ముళ్ళలు నింపుకునే పనిలో ఉన్నారు తప్ప రైతాంగం మీద ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఈ యొక్క నాయకులకు కానీ చిత్తశుద్ధి లేదు. ఖచ్చితంగా రెండు మూడు రోజులలో రైతులందరికీ యూరియా అందియకుంటే పెద్ద మొత్తంలో కూడా ఇదే రకంగా ధర్నా చేస్తాం. సిరిసిల్లలో కూడా జిల్లా కేంద్రంలో కూడా పెద్ద మొత్తంలో రైతాంగాలతో ఈ యొక్క వారం రోజుల్లో కూడా ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్
ఎంఆర్ఓ ఏమన్నా మీరు రావాలి ఇక్కడికి వచ్చి చెప్పాలి చెప్పాలి ఎంఆర్ఓ రోడ్డు మీద చేస్తారు లేకపోతే మరి మేము రోడ్డు మీద ఉంటున్నాం కదా, మరి ఉన్న పనులన్నీ మానేసి ఉన్న పనులన్నీ మానేసి రోడ్డు ఎక్కాం. మరి రోడ్డు ఎక్కవలసిన అవసరం మాకేమొస్తుంది సార్? రోడ్డు మీద ఉండవలసిన అవసరం మాకేమొస్తుంది? బర్రెలు ఉంటే ఆడ ఎండిపోతున్నాయి, పొలాలు ఎండిపోతున్నాయి, ఆడ నీళ్లు పెట్టలేరు. ఊరే కొరకైతే ఈడ ఉన్నది. ఇప్పుడు మూడు రోజులే మూడు రోజులే ఊరి వచ్చి మూడు రోజుల నుంచి మాత్రం నీళ్ళు రాలేదు అంటారు. మరి రోడ్డు రోడ్డు మీద ఉంటే అబ్బాయి ఆడ పోతే ఇక్కడే రావాలి రావాలి రావాలి. ఏమైతుంది? సమాధానం చెప్పు మరి దానికి మరి ఎందుకు ఎందుకు ఆపుతున్నారు నాకు అడగదు. బదనకాలన్నా పోతుగాలన్నా తీసుకోమని అన్నారు. పోతుగాళ్ళకు పోతే పోయేవారికి ఉన్నాయి రెండు రెండు వందల బస్తాలు పోయేవారికి అవి కంప్లీట్ అయిపోయినాయి. ఆడికి వెళ్ళి పోయి బదనకాలు పోయినాం. బదనకాలు కాడ ఎన్నడంటే పోయిన శుక్రవారం పోయిన శుక్రవారం నాడు అక్కడ లైన్ పెట్టి వచ్చినాం ఆధార్ కార్డు. అటు మేము పోయేవారికి కథ మొదలు మళ్ళీ ఈ కార్డులను పక్క పెట్టి అక్కడ ఉన్న కార్డులను జమ చేసి తీసుకున్నారు, అయిపోయినాయి. ఆడ కూడా రెండు ఒక్క లోడు బదనకాలు దిగింది, పోతుగాలు దిగింది, ఒకటే లోడు.
అవి ఒడిచిపోయినాయి. వారం రోజుల నుంచి వర సంచి బస్తా దొరకలేదు మాకు. ఇక్కడ ఏది గ్రోమోర్ వచ్చి మూడు రోజులు అవుతుంది. మూడు రోజుల నుంచి అవి అవి ఇత్తలేరు, అన్న తీసులేదు, అవి ఇచ్చలేదు. ఏమన్నా అంటే మాకు డీడీ రాలేదు, పైనుంచి పర్మిషన్ రాలేదు అంటారు. మాకు వేరే ఏం అవసరం లేదు. ఇంకా యూరియా బస్తాలు ఇప్పిరు అంతే. మనిషికి ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా కదా. ఇప్పుడు ఈ వారం పది రోజుల నుంచి తిరుగుతున్నాం. అది పొలాలు నాటేసి నెల పదిహేను రోజులు అవుతుంది, ఈ వరకు యూరియా లేదు. అది ఎట్లా పంట పండేది ఏంది? మొదలు పెట్టుబడులు పెట్టినా కథ ఏంది? ఇప్పుడు పంట అది వస్తుందా రాదా? ఇప్పుడు మాకు ఎక్కడికి వెళ్ళి మాకు యూరియా కావాలి. అందులో ఉన్న ఇప్పి ఇప్పుడు దాని పర్మిషన్ ఎందుకు రాదు? బస్తాలు వచ్చినాక పర్మిషన్ ఎందుకు ఇయ్యరు? ఆ బస్తాలు ఏం చేసుకుంటారు? మాకు ఆ బస్తాలే కావాలి. మాకు వేరే మాకు రాజకీయాలు వద్దు, ఏది వద్దు. మేము పొద్దుగాల అయితే భార్య తోటి చూసుకుంటే వాళ్ళము, నీళ్ళు చూసుకుంటే వాళ్ళము. ఇలా వచ్చి రోడ్డు మీద ఎక్కి ధర్నా చేయవలసిన అవసరం మాకేం వచ్చింది? అందులో ఉన్నాయి రెండో మూడో మనిషికి రెండు వారు అయినా కానీ చప్పుడే తీసుకొని పోయి మా పని ఏందో మేము చేసుకుంటాం. ఇలా బెదిరిస్తారు, రోడ్డు ఎందుకు ఎక్కి మీకు రోడ్డు ఎక్కే అవకాశం లేదు పోలీసులు బెదిరేవాడు. మరి రోడ్డు ఎక్కపోతేనే అవి బస్తాలు దొరకలేవు. మాకు ఏం అవసరం సార్? రోడ్డు ఎక్కవలసిన అవసరం మాకు ఏమొచ్చింది రైతులకు? ఆడ ఎడ్లు బలరు అవన్నీ ఆ నీళ్ళు చూసుకోవాలి, ఎడ్లు చూసుకోవాలి, బల చూసుకోవాలి, ఇవన్నీ అవి ఆడ కట్టేసి వచ్చినాం. ఇప్పుడు బస్తాల కొరకు వచ్చా పొద్దున ఆరు గంటలకు వచ్చినాం ఇక్కడికి. ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు ఏ పరిష్కారం లేదు. ఉండి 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 రోడ్డు ఎక్కవలసి వచ్చింది. మనిషికి రెండు బస్తాలు ఇప్పటికి పర్మిషన్ రాని, ఆ పర్మిషన్ వాళ్ళకి ఇయ్యి, మనిషికి రెండు బస్తాలు ఇవ్వమని చెప్పు. ఆధార్ కార్డు మీదకి వెళ్ళి ఎకరాన్ని మీదకి వెళ్ళి ఇస్తారా, ఆధార్ కార్డు మీదకి వెళ్ళి ఇస్తారా, బస్తా ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా, గంతే. అవి ఇప్పి మేము వెళ్ళిపోతాం. మాకు ధర లేనే లేదు, మాకే మాకు పార్టీతో సంబంధం లేదు, మాకు ఏ విధమైన రాజకీయ సంబంధం లేదు. మాకు మాకు కావాల్సింది యూరియా బస్తాలు.